హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు పచ్చి కొబ్బరితో గులాబ్ జామ్ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక బౌల్లో పచ్చి కొబ్బరి తీసుకోవాలి, కొన్ని యాలక్కాయలు తీసుకోవాలి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు కొబ్బరి, కొన్ని యాలక్కాయలు కూడా అందులో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర యాలక్కాయల పొడి లేదని అట్లా గ్రైండ్ చేసుకున్నాను. ఓకేనా అండి. గ్రైండ్ చేసుకున్నాక ప కొబ్బరి పాలను పక్కకు తీసుకోవాలి. ఓకేనా అండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని అందులోనే బొంబాయి రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి బాగా. అవి వేగిన తర్వాత మనం ముందుగా పక్కన ఉంచుకున్న ఒక కప్పు గోధుమ పిండిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము రోస్ట్ చే రోస్ట్ చేస్తూ ఉంటే స్మెల్ వస్తుంది గోధుమ పిండి. స్మెల్ వచ్చినప్పుడు రోస్ట్ అయినట్టు అర్థము. ఓకేనా అండి. బాగా టూ రెండు నుంచి మూడు నిమిషాలు టైం పడుతుంది గోధుమ పిండి వేగనికి. గోధుమ పిండి వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చి కొబ్బరి పాలని అందులో ఒక కప్పు గోధుమ పిండికి రెండు కప్పులు పచ్చి కొబ్బరి పాలు వేసుకొని బాగా ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకేనా అండి. చిన్ బాగా కలుపుకొని ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోవాలి. అది లాస్ట్లో ఎట్లా అవుతుందంటే మనము చపాతీ కలుపుకుంటాం కదా, చపాతీ పిండి అట్లా అవుతుంది. మన చేతికి ఏమన్నా చల్లారిన తర్వాత మన చేతికి ఏమన్నా అంటుకున్నట్టు అనిపిస్తే కొంచెం బొంబాయి రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ లేదా గోధుమ పిండి కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఓకేనా అండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన ఉంచుకోవాలి చల్లారేంత వరకు. ఓకేనా. నెక్స్ట్ పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక దబరా అలాంటిది పెట్టుకొని ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని బాగా చక్కెర కరిగేంత వరకు కాంచుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఎట్లా పాకు చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. షుగర్ షి షుగర్ సిరప్ తయారయ్యే లోపల మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిం పిండిని బాల్స్గా చేసుకోవాలి. గులాబ్ జామ్ షేప్లో రౌండ్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. క్రాక్స్ ఏం లేకుండా బాగా బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఓకేనా అండి. అంతలోపల మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని షుగర్ సిరప్ చల్లారేలాగా పక్కన పక్కన పెట్టుకోవాలి. ఓకేనా. మనము బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాం కదా, క్రాక్స్ ఏం లేకుండా చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ హీట్ అయ్యే లోపల మళ్ళీ ఒకసారి బాల్స్ ఏమైనా క్రాక్స్ ఉన్నాయేమో చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో బాగా ఆయిల్ హీట్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క బాల్ వేసుకుంటూ వేసుకోవాలి. వేసుకున్నాక ఒక వన్ మినిట్ అట్లా కలబెట్టకుండా, దాని లోపల ఏమి గె గెరిట అట్లా పెట్టకుండా వదిలేయాలి. అట్లా వదిలేసిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, అట్లా పైకి వస్తాయి అవంతట అవే. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు తీసి డైరెక్ట్గా చల్లార్చుకున్న పాకంలో వేసుకుంటే తయారైపోతుంది గులాబ్ జామ్. ఓకేనా అండి? టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.